Hello all, welcome to my channel Maha stories. ఇదైతే యూట్యూబ్లో నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి. ఇక్కడైతే మేము divil waterfalls వెళ్తున్నాం. సో ఇక్కడ చంద్రపాలెం గేట్ దగ్గర అయితే మాకు ట్రైన్ రావడం వల్ల గేట్ వేసేసారు. అక్కడ కాసేపు అయితే వెయిట్ చేసాం. అండ్ అక్కడి నుంచి అయితే మేము ఇంకా స్ట్రైట్గా ఎఫ్కే పాలెం రోడ్ పై నుంచి ఇంకా అలా వెళ్తున్నాం అనమాట. దారిలో విరవ, విరవాడ ఇంక ఇవన్నీ తగులుతాయి. అండ్ ఫుల్ ఇక్కడైతే నాకు ఎప్పుడు మెమొరీ ఏంటంటే గుర్రం ఉండేది ఎఫ్కే పాలెం సెంటర్లో. చిన్నప్పుడు సెలవులకి వెళ్ళేటప్పుడు ఎప్పుడు చూసేవాళ్ళం అనమాట. అదైతే ఇప్పుడు లేదు. అండ్ ఇవన్నీ ఇటుకల బట్టీలండి. ఇటు సైడ్ ఎక్కువ ఇటుకలు అవి తయారు చేస్తారు. సో ఇటుకల బట్టీలు ఇవన్నీ. అండ్ ఇక్కడైతే మేము దివిలి సెంటర్లో ఆగాం. మా అత్త వాళ్ళ ఇల్లు ఉంటుంది అనమాట తాడిపత్రిలో. సో దివిలి నుంచి రూట్ అయితే నేను చెప్తాను వాటర్ ఫాల్స్కి. అండ్ ఇక్కడ మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో అక్కడికి మేము యాక్చువల్గా ప్లాన్ ఏంటంటే మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాలని. సో అక్కడికి వెళ్ళాక మా వదిన వాళ్ళ అమ్మాయి అయితే వెళ్ళొచ్చని అంది. సో అక్కడికైతే వెళ్ళాం అనమాట అండి మేము. అండ్ వెళ్ళగానే ఇంకా మా అత్త అయితే మా కోసం పునుకులు వేద్దామని పిండి అది రుబ్బుతుందనమాట. సో కాసేపు ఇక్కడ బయటకు వచ్చి నేను మా బాబు అయితే ఈ ఫిషెస్ దగ్గర ఉన్నాం. ఈ అక్వేరియం భలే ఉండేదండి. ఇప్పుడైతే కొద్దిగా వేరేగా అయిపోయింది, కానీ చాలా ఫిషెస్ ఉన్నాయన్నమాట, ఉండేవన్నమాట. ఇప్పుడైతే ఓన్లీ రెండే ఉన్నాయి. అండ్ పెద్దవే ఉన్నాయి, చాలా పెద్దవి. జస్ట్ దాని దగ్గర ఇలా వేలు పెడుతుంటే కొరికేయడానికి వచ్చేస్తున్నాయి అనమాట ఫిషెస్. కానీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు మా మామయ్య గారు వాళ్ళు. భలే ఉంటాయండి. మా బాబు అయితే ఇక్కడ ఆడుకున్నాడు. అండ్ ఇది ఆడుకోవడం అయిపోయాక యమ్మీ యమ్మీగా ఇంకా మేమైతే పునుకులు అండ్ ప్రాన్స్ కర్రీ అనుకుంటా రోజు తిన్నాము. భలే ఉన్నాయన్నమాట. సో మా బాబుకైతే ఆనియన్స్ లేకుండా అండ్ మాకైతే ఆనియన్స్తో. సో ఇక్కడ మా అక్క వాళ్ళ అమ్మాయిది ఇది ఉందన్నమాట గుర్రం బండి. సో అది ఎక్కి మా బాబు ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ ఈలోపు మా వదిన వాళ్ళ అమ్మాయి అయితే రెడీ అయిపోయింది. సో మా అత్త అనమాట తను. అండ్ ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే మేము స్టార్ట్ అయ్యాము. సో దివిలి నుంచి వెళ్తున్నాము వాటర్ ఫాల్స్కి. సో చంద్రమాంపల్లి అది దాటుకొని ఇంకా దివిలి దగ్గర నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవాలండి. ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోగానే ఇలా బెల్లం కసరు అంటారు, బెల్లం కసర్లు అవి తగులుతుంటాయి అనమాట దారిలో. అండ్ బాదంగీర్ షాప్ ఒకటి తగులుతుంది. సో ఇవి దాటుకుంటూ వెళ్తే స్ట్రైట్గా ఒక పెట్రోల్ బంక్ వస్తుంది. అక్కడ రైట్ సైడ్ పెట్రోల్ బంక్ వస్తుంది. అక్కడి నుంచి రోడ్డు ఉంటుంది అనమాట లోపలికి. అక్కడికి వెళ్ళాక ఎవరిని అడిగినా సరే వాటర్ ఫాల్స్ అంటే చెప్పేస్తారనమాట. సో మేమైతే వెళ్తున్నాం. ఇక్కడ చుట్టూరు గ్రీనరీ ఉంటుందండి. అండ్ మేము వెళ్ళినప్పుడైతే వాటర్ ఏం లేవు వెళ్ళకండి అన్నారు. అండ్ ఇలా స్ట్రైట్గా వెళ్తుంటే ఇక్కడ ఒక గుడి కూడా వస్తుంది అనమాట. ఆ గుడి దగ్గర నుంచి కొంచెం లోపలికి వెళ్తే అక్కడ చెప్తారు, నైంటీ పర్సెంట్ ఎవరిని అడిగినా చెప్పేస్తారు ఇది వే అని. అండ్ మేము వెళ్ళిన దారి అయితే బాగాలేదు, ఇంకొక దారి అయితే ఉందంట, అదైతే చాలా బాగుంటుందని అన్నారు.
మేము పర్వాలేదు అని వెళ్ళాం అనమాట. సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మేము వెళ్ళేటప్పటికి అక్కడ వాటర్ లేవన్నమాట వాటర్ ఫాల్స్లో. అక్కడ మేము వెళ్తుంటేనే దారిలో చెప్పారు వాటర్ లేవని, కానీ మేమే వెళ్ళిపోయాం. సో మేము వెళ్తుంటేనే చెప్పారనమాట వాటర్ లేవమ్మా వద్దు అని. లేదు జస్ట్ చూసి వచ్చేస్తామండి మేము మళ్ళీ రాం కదా అని వెళ్ళామన్నమాట. సో ఇదంతా వాటర్ ఉంటాయన్నమాట వాటర్ ఫాల్కి వెళ్ళే టైంలో, వాటర్ ఉండే టైంలో అయితే. ఇప్పుడైతే పెద్దగా లేవు. మేము వెళ్ళేసరికి అక్కడ ఉన్నాయల్లా కోతులు అనమాట. ఫుల్గా ఉన్నాయండి, చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అవి చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పెద్దవి కూడా ఉన్నాయన్నమాట. మేమైతే వెళ్ళేటప్పుడే భయపడుతూ వెళ్ళాము. ఇంకో మా నిత్య అండ్ మేము, నేనైతే భయపడతా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటానే వెళ్ళాను నేనైతే. అండ్ ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. వాటర్ లేవమ్మా వాటర్ లేవమ్మా అని గోల పెడుతూనే ఉన్నాడు మా బాబు. ఏదో ఆడుకుందామని వచ్చాడనమాట. సో మేమందరం షాక్, ఇంకా వాటర్ లేవు అస్సలు. కొన్నైనా ఉంటాయనుకున్నాం, జస్ట్ కొన్ని ఉన్నాయి అంతే. లేకపోతే ఇది ఇంకా ఫుల్గా అదంతా ఫ్లో అవుతూనే ఉంటుందండి. ఇప్పుడైతే అసలు వాటరే లేవు మేము వెళ్ళినప్పుడు. సో దూరం నుంచి చూసి డిసప్పాయింట్ అయ్యామన్నమాట. సో అలా కాదని మా డాడీ కొంచెం ఫ్రంట్కి వెళ్ళి చూశారు. చూస్తే ఒక దారి ఉందని తీసుకెళ్లారనమాట. చుట్టూరు ఇంకా ఫుల్ గ్రీనరీ అండి. అండ్ చుట్టూరు పక్కన పామాయిల్ తోటలు అనమాట. సో వాటి నిండా ఇంకా కోతులే ఉన్నాయి. అండ్ మేము ఆటోలో వెళ్ళాం అనమాట. మా డాడీ ఆటో కదండి. సో ఆటో దూరంగా పెట్టి ఇంక మేము కొంచెం నడుచుకుని వెళ్ళామన్నమాట. సో ఇదిగో కోతులైతే ఇంకా వెనక్కి అయితే చాలా ఉన్నాయి. వీడియో షూట్ చేయడానికి కూడా నాకు భయం వేసింది అనమాట కోతుల గురించి. అండ్ మా డాడీ ఇంక వెళ్దాం ఫ్రంట్కి అని చెప్పి తీసుకెళ్తున్నారు. అండ్ ఇక్కడైతే నేను వీడియో చూపిస్తున్నాను. <laughs> వాటర్ అయితే లేవండి వాటర్ ఫాల్ దగ్గర. థంబ్నెయిల్ చూసి వచ్చిన వాళ్ళు మాత్రం నన్ను తిట్టుకోకండి, ఎందుకంటే చాలా డిసప్పాయింట్ అయ్యాను అనమాట. కానీ ఒక మంచి ఎక్స్పీరియన్స్, జనం ఎవరు లేరు కాబట్టి మాకు భలే ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంక ఇక్కడ మా డాడీ అయితే కూర్చుని నడండి అక్కడ ఉన్నది వే అని చెప్పి తీసుకెళ్తున్నారు. అదిగోండి అదంతా గట్టు నిండా కోతులు అనమాట. ఎన్ని మంకీస్ ఉన్నాయంటే అసలు మా బాబు అయితే కొంచెం అల్లిపోయేవాడు, కానీ కొంచెం నవ్వుకుంటూ చూసేవాడు అనమాట వాటిని చూసి. కోతులు మంకీస్ ఇవంటే హ్యాపీగా ఫీల్ అవుతుంటారు కదా. సో ఇక్కడ నేను నాకైతే వీడియో తీస్తుంది మా నిత్యాకి ఇచ్చాను ఫోను. అండ్ ఇక్కడైతే దాటాలన్నమాట. నిత్య అయితే ఫుల్గా అల్లిపోయిందండి, నేనైతే వెళ్ళిపోయానులే. అండ్ నిత్య అయితే పెద్దనాన్న పెద్ద డాడీ పట్టుకోమని మా డాడీని. సో నేనైతే దాటేసాను కొంచెం ధైర్యంగానే. అండ్ భలే ఉందండి అసలు. ఇక్కడి నుంచి అటు దాటుకుని వెళ్ళాక అక్కడ కొద్దిగా వాటర్ ఉన్నాయన్నమాట. ఫిషెస్ ఏమైనా ఉంటాయేమో అనుకున్నాం కానీ అసలు ఒక ఫిషే కూడా కనబడలేదు నాకైతే. ఫ్లో ఉన్నప్పుడు కూడా ఉండవు అనుకుంటా, జస్ట్ వాటర్ లానే ఉన్నాయన్నమాట. ఇది ఇటు సైడ్ అనమాట.
మా బ్యాక్ సైడ్ ఉన్నాయి వాటర్. ఇక్కడ అసలు ఇక్కడ ఫ్లో ఉంటుంది, ఫ్లో లేదనమాట. జస్ట్ ఇక్కడతో వాటర్ ఆగిపోయాయి అనమాట. సో అక్కడ చెట్లు అయితే ఉన్నాయి కదండి, చెట్ల వెనకాల పాడైపోయిన చెట్ల. సో మా డాడీ అయితే అక్కడ దిగేశారనమాట. అస్సలు మా మాట వినరు బాబాయ్. నేనైతే ఎంత భయపడ్డానంటే అదిగో దిగుతున్నారు, దిగేశారు. అసలు దిగొద్దన్నా కూడా దిగేశారు. అసలు భయం ఉండదండి మా డాడీ అయితే. అండ్ ఇంకా ఎంతసేపు చూస్తామని చెప్పి అలా కూర్చున్నాం. నేను నిత్య అయితే కూర్చున్నాం. మా బాబు అయితే అసలు కూర్చోద్దని భయపడిపోయాడు అనమాట. వెనకాలైతే ఎన్ని మంకీస్ ఉన్నాయో, నాకు కూడా భలే అనిపించింది, బుల్లి బుల్లి మంకీస్ అనమాట. వీడియోకి ఇంకా మా మా డాడీతో ఇంకా కబుర్లు చెప్తూనే ఉన్నాడు మా బాబు. అండ్ ఇక్కడైతే కూర్చొని చిల్ అవుతున్నాం. ఇటు కూర్చున్నాం అనమాట జస్ట్ సరదాగా. అండ్ కూర్చొని చాలాసేపు అలా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం. అండ్ ఇలాంటి ప్లేసెస్కి రావడం వల్ల కొంచెం ఎవరు ఉండరు కదా జనం, పీస్ఫుల్గా అనిపించింది అనమాట నాకైతే. పెద్ద లొకేషన్ అంత భారీగా బాగుందని చెప్పను కానీ గ్రీనరీ ఉంది కాబట్టి బాగానే ఉందండి. అండ్ ఇంకా కూర్చుని జస్ట్ అలా ఫొటోస్ అవి అయితే తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ మా డాడీ అయితే ఇంక ఇలా కాదని చెప్పి దిగి అటు నడుచుకుని వెళ్ళారనమాట. మేము కూర్చున్న చోట నుంచి ఇటు వేరేగా నడుచుకుని వెళ్ళారు. ఇక్కడ ఎలా ఉంది అని అడుగుతున్నాను మా నిత్య. అండ్ తన ఫేస్ చూసి అర్థమైపోయింది వాటర్ లేవని. అండ్ మా డాడీ అయితే ఇలా ఇటు వచ్చి మా చర్వి వాళ్ళ మీద అయితే వాటర్ వేస్తున్నారనమాట. మా మమ్మీ కూడా అయితే అక్కడ కూర్చున్నారండి. మా మా అమ్మ అయితే దాటలేరని అక్కడే ఉండిపోయింది. సో ఇక్కడ మా డాడీ కూర్చుని కాళ్ళు కడుక్కుంటున్నారు. మా డాడీ వెళ్ళిన కాడి నుంచి ఇంకా మా బాబుకు కూడా ఇంకా అటు వెళ్దామని వచ్చేసింది అనమాట. సో తాతయ్య నేను వస్తానని. ఈ లోపు ఏమైందంటే మేము ఆటో అక్కడ పెట్టొచ్చాం కదా, అందులో కొంచెం చెరుకు అండ్ దారిలో ఇంకా టవల్ ఇంకా చెరుకు గడలు అయితే ఉన్నాయండి అందులో. మేము వెళ్ళి ఇక్కడ కూర్చుని ఉండే లోపు అక్కడ కోతులు అయితే టవల్ పీకేసి చెరుకు అది తీసుకుని వెళ్ళిపోయినాయి అనమాట. కోతులు అలా చేసాయి అనమాట. మా ఆటో ఎక్కేసి మేము వెళ్ళేటప్పుడు కూడా ఇవి దిగనంటున్నాయి, అంతకీ ఆటోలోనే ఉన్నాయి. మా డాడీ ఎక్కి కొద్దిగా బెదిరిస్తే అవైతే దిగాయి అనమాట. సో ఇక్కడ మా బాబు అండ్ మా తా మా డాడీ అయితే ఆడుకుంటున్నారు. మా డాడీ కాలు పెడితే వీడు కూడా కాలు పెట్టి తీసేస్తున్నాడు అనమాట. కొద్దిగా భయం, కొద్దిగా ఆడుకుందామని ఉందన్నమాట. సో అలా అయితే ఎంజాయ్ చేశాడు. అండ్ ఇంకా కాసేపు ఆడుకుని అయితే వెళ్ళిపోదాం అని అనుకున్నాం. ఇంకా మెల్లిగా బయలుదేరామండి. ఇంకా ఇక్కడ మా బాబునైతే కొన్ని ఫోటో పోజెస్ ఇమ్మంటుంటే ఇంక ఇలా ఇస్తున్నాడు అనమాట. వాడికి నచ్చిన పోజెస్ అనమాట. ఫోటో అంటే చాలు ఇంకా ఫోటో అస్సలు నిలబడడు. ఆ రోజు ఏదో పిచ్చి పిచ్చిగా నిలబడ్డాడనమాట. ఇంకా ఆడుకుంటూనే ఉన్నారు. ఇది ఒక మెమొరీలా ఉండిపోతుంది కదా అని జస్ట్ ఇవి కూడా యాడ్ చేశాను అనమాట. అండ్ ఇవి కూడా మంకీస్ అయితే మేము వెళ్తుంటే పాపం అవేం బెదిరించలేదే, వాడికి అవే వెళ్ళిపోయాయి. ఇవిగో ఇవన్నీ మంకీసే.
Full monkeys. And దారిలో అయితే యమ్మీ యమ్మీ బాదంగీర్ అంట అండి, చాలా బాగున్నాయి అన్నమాట. చాలా బాగుంది ఇంకా బాదంగిరి. సో మా బాబు అయితే తాగడు, నేను మా డాడీ అమ్మ నిత్య అయితే తీసుకున్నాం. మా బాబుకి నిత్యకి మళ్ళీ ఐస్ క్రీమ్ కొన్నాం అనమాట. చాలా బాగుంటుంది. ఎవరైనా దివిల్ సైడ్ వెళ్తే మాత్రం తప్పకుండా టేస్ట్ చేయాలి. ఫుల్ బాదం పప్పులతోనే ఉంటుంది. థర్టీ అనుకుంటే గ్లాసు, చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా టేస్ట్ చేయండి. ఫుల్ జీడిపప్పులు వేసి ఇస్తారనమాట. మేమైతే ఇక్కడ టేస్ట్ చేసాం. అండ్ ఆగి నెక్స్ట్ మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. నిత్యాన్ని డ్రాప్ చేశాక మా అత్త అయితే మాకు ఇక్కడ మల్లె అంటే ఇస్తుంది అనమాట. మల్లెపూలు పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. నాకు కొన్ని కోసిచ్చింది, అది వీడియో అయితే తీయలేదు. చాలా పెద్దవి బాగున్నాయండి. మా కోసం ఇక్కడైతే తీసిస్తుంది. అత్త లాగలేకపోతే మా మా అక్క లాగలేకపోతే ఇంకా మా డాడీ అయితే కోసారనమాట. అండ్ that's it, మేము ఇంటికైతే వెళ్ళిపోయాం. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే దివిల్లో నిమ్మ సోడా భలే ఉంటుందండి. మేము వెళ్ళినప్పుడల్లా టేస్ట్ చేస్తాం టేస్ట్ చేస్తాం తప్పకుండా టేస్ట్ చేయండి. ఇక్కడైతే చాలా బాగుంటుంది నిమ్మ సోడా. జస్ట్ ఆ చెట్టు దగ్గరే ఒక షాప్ ఉంటుంది అనమాట మూలకి, అక్కడ తప్పకుండా టేస్ట్ చేయండి ఇక్కడికి వస్తే మాత్రం.